చేయి చూపి అమ్మా, ఏమున్నాయి నీ చేతిలో?
చెయ్యి చెయ్యి
ఆ? చేతిలో చేయి ఉందా?
చెయ్యి.
నీ చేతిలో ఏమున్నాయి?
ఏం లేదు.
గీతలు ఉన్నాయి కదా, గీతలు ఉంటాయి కదా, ఏం లేదంటావేంది? ఓకే రైట్ ఫ్రెండ్స్, ఈ గీతలకి నీ రాతకి ఏ విధమైన సంబంధం లేదు, గుర్తుపెట్టుకో. అమ్మ కడుపు నుండి బయటకు వచ్చిన తర్వాత చిట్ట చివరిగా ఓపెన్ అయినటువంటి అవయవం మన అరచేయి. అందుకే కాస్త గట్టిగా మడతలు ఎక్కువ పడ్డాయి అంతే. అంతేగాని ఈ గీతలలో ఏ విధమైనటువంటి మన జీవితానికి సంబంధించినటువంటి ఉండదు. రైట్, అది కట్ చేస్తే జ్యోతి ఒకసారి ఆ పైన డబ్బులు ఉన్నాయి చూడాడా,
లేవు.
ఇటు పట్టుకొని దీంట్లో ఓ మళ్ళీ చూ తర్వాత ఖాళీ ఉంచాలి, ఖాళీగానే కదా. ఓకే, వామ్మో ఏమో చేతిలో ధనరేఖ బాగుంది రోయ్. అది ఓకే. గౌరవనీయులు హెడ్ మాస్టర్ గారు మేమేమి ఇయ్యట్లేదు అన్నారు కదా, నాకు ఎరికే జ్యోతి ఇస్తుందని నాకు తెలుసు, అందుకే నేను ఎవరిని అడగల. ఐదు వేలు కావాలి ఒక షోకి. ఏయ్ right, one two three. Hey okay friends, పదార్థం ఏది సృష్టించబడదు, నాశనం చేయబడదు. పదార్థం ఏది సృష్టించబడదు, నాశనం చేయబడదు, మారుతుంది అంతే, మనం మార్చుకుంటాం కూడా. రైట్, సరే ఓకే. చెప్పాలా చెప్పాలా లేకపోతే అయిపోయిందాక అది వినరు, ఇది చెప్పకపోతే. Okay, being a magic lecturer I'm trying to awarn the common people on behalf of superstitions. ఎవడైనా ఇలాంటివి చేస్తే తావీజ్ మహిమ అనుకుంటారు, అతీంద్రియ శక్తి అనుకుంటారు. అలాంటిదే ఉండదు నాయన. ఏదైనా వింత ఉందంటే దాని వెనకాల సైన్సే ఉంటది, లేదు ఒక ట్రిక్ ఉంటది, అంతే తప్పితే ఇందులో ఏమీ ఉండదు. Now the secret is the secret is here. I kept one powerful magnet piece to my finger. It is the magnet sticked by a sticker. While you are holding the coin like this, coin is sticking inside of the bottle due to the magnetism. Pala అదిరిపోలా. జ్యోతి చెయ్యిడ పెట్టగానే నేను ఉంగరానికి ఐదు వేలు కొంచెం దూరం అన్నాను, లైక్ this.
అది గది లెక్క. ఓకే ఫ్రెండ్స్, దీన్ని కార్యకారణ సంబంధం అంటారు. ఏమంటారు దీన్ని? కార్యకారణ సంబంధం. ఒక కార్యం జరిగింది అంటే దానికి ఒక కారణం ఉంటుంది. ఈ కార్యకారణ సంబంధం తెలుసుకోవడమే సైంటిఫిక్ నాలెడ్జ్ అంటారు. రైట్, సరే, అయితే కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటారు ఇంగ్లీష్లో.